రమణయ్యని తీసుకుని నారాయణ ఇంటికి వచ్చి తాయారు గొడవ పెట్టుకుంటుంది. ఒరే రెండ్రా బయటికి, ఈ ఇంటి కేసు కోర్టులో ఉండగా ఇక్కడ ఫంక్షన్ చేయడానికి కుదరదు. అయినా ఎవరిని అడిగి మీరు రిసెప్షన్ చేశారా అని రమణయ్య అడుగుతాడు. అదేంటి పెద్దనాన్న, ఫంక్షన్ చేస్తున్నానని మీకు కూడా వచ్చి చెప్పాం కదా, అయినా మన ఇంట్లో మనం చేసుకున్న దానికి అనుమతి దేనికని మాధవ అడుగుతాడు. ఏంటి మనిల్లా, ఈ ఆస్తి వివాదం కోర్టులో ఉంది, ఇక్కడ ఎలాంటి ఫంక్షన్లు చేయకూడదని మీకు తెలియదా అని తాయారు అడుగుతుంది. అయినా కోర్టు ఇంటికి మరామతులు చేయొచ్చొద్దని చెప్పింది కానీ ఫంక్షన్లు చేసుకోవద్దని ఏం చెప్పలేదు కదా అని కేశవ అడుగుతాడు. అబ్బో, చేసేది మెకానిక్ పని అయినా కూడా లా పాయింట్లు మాట్లాడుతున్నాడే. అయినా ఇన్నేళ్లు చీకట్లో ఉన్న మీకు నిన్నటితో వెలుగొచ్చిందని మురిసిపోతున్నారేమో. మీ పరిస్థితి తెలిసాక ఆ అమ్మాయి ఇంట్లోంచి పోతుందిలే అని తాయారు అంటుంది. అదేంటత్తా అలా అంటావు, మన మధ్య గొడవలెందుకు, సరే మీకేమైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి అని మాధవ అంటాడు. సారీలు కాదురా, కావాల్సింది డబ్బు కావాలి. మీరు చేసిన ఇదే రిసెప్షన్ ఫంక్షన్ హాల్లో చేస్తే ఎంత అవుతుందో అంత ఇవ్వండి అంటూ రమణయ్య అడుగుతాడు. ఇస్తారా లేకపోతే సామాన్లన్నీ బయటకి విసిరేయాలా అని రమణయ్య దౌర్జన్యం చేస్తాడు. మాధవ అడ్డుపడడంతో పక్కకి నెట్టేసి మరీ లోపలికి వెళ్ళబోతాడు రమణయ్య. దాంతో నారాయణకి చిరాకొచ్చి, ఒరేయ్ మెడవంకరోడా, ఏంట్రా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నీకు డబ్బులివ్వాలా అంటూ రమణయ్య కాలర పట్టుకుంటాడు నారాయణ. ఈ తోపులాటలో రమణయ్యకి గట్టిగా నెట్టేసరికి వెళ్ళి గోడకి గుద్దుకుంటాడు. దాంతో రమణయ్య తలకి దెబ్బ తగులుతుంది. అది చూడగానే తాయారు ఇంకా రెచ్చిపోతుంది. ఒరే రౌడీ నాయలా, న్యాయం అడగడానికి వస్తే మా అన్నయ్య తల పగల కొడతావా, ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ అందరినీ సెల్లో తోయిస్తానంటూ తాయారు వార్నింగ్ ఇస్తుంది. సరే వచ్చేటప్పుడు 2 బీడీ కట్టలు కూడా పట్రా అంటూ నారాయణ సెట్టర్ వేస్తాడు.